ఈ మొక్క ఎప్పుడైనా చూసారా? తెలిస్తే కామెంట్ చేయండి. హలో గైస్, అందరికి విలేజ్లో క్రికెట్ టోర్నమెంట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అందుకని ప్రాక్టీస్ మ్యాచ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ తాత అండ్ మాయ అయితే ఉదయాన్నే పొలానికి వస్తారు. చూస్తారు కదా, రెడ్ బనియన్ వేసుకున్నారు. ఏదైనా మా బాబాయ్ అనమాట, కోచ్. అందరికి ఎలా ఆడాలి ఏంటో చెప్తారు. సీనియర్ ప్లేయర్ అనమాట, రిటైర్మెంట్ అయిపోయారు. మొత్తానికి ఆడడానికి వెళ్ళిపోయాం. అక్కడ వెళ్తే పెద్దూరు కాలనీ మ్యాచ్ అనేసి అన్నారు. మా కాలనీ మొత్తం జూనియర్స్ టీం వచ్చాయి అనమాట. పెద్దూరు అయితే పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వస్తారు. మా కాలనీ పిల్లకాయలు అయితే సైకిల్ వేసుకొని వస్తారు క్రికెట్ ఆడదామని. టాస్ అయితే విన్ అయిపోయాం. బ్యాటింగ్ తీసుకున్నాం. ఫస్ట్నే 6 ఓవర్స్ పెట్టుకున్నాం అనమాట. 6 ఓవర్స్కి ఓ 30 అలా కొట్టాం, ఎక్కువ కొట్టలేదు. మొత్తానికి ఎలాగో ఓవర్స్ మొత్తం ఆడేసాం. నెక్స్ట్ వాళ్ళ బ్యాటింగ్ అనమాట. నెక్స్ట్ ఫీల్డింగ్ కాసేసాం మేము. ఇదో మా జూనియర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి బౌలింగ్ ఇచ్చాం. చిన్నపిల్లలకి బౌలింగ్ అయితే ఇరగదీస్తారు, అసలు కొట్టించలేదు. ఇదిగో క్యాచ్ కూడా పట్టేశాడు మావాడు. ఫైనలీ మా కాలనీ టీం అయితే మ్యాచ్ అయితే విన్ అయిపోయాం. చిన్నపిల్లలకి చాలా బాగా బౌలింగ్ వేశారు, వికెట్లు చాలా తీశారు. చెప్పడం మర్చిపోయా, టోర్నమెంట్ అయితే 14th ఉంది. ఆ రోజు ఇంకా చాలా మంది వస్తారు, దూలగా ఉంటుంది అనమాట, మామూలుగా ఉండదు. చూస్తారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇంకొన్ని వీడియోస్ కోసం మన అకౌంట్ అయితే ఫాలో అయిపోండి. అన్ని అప్డేట్లు మీకు ఇస్తుంటా.